Telugu Vartha Viharamకు స్వాగతం. మన అండ్రాడ జీవితంలో ఎన్నో అలవాట్లు ఉంటాయి. వాటిలో మంచి ఏవి, చెడు ఏవి అని తరచూ ఆలోచిస్తుంటాం. అలాంటి ఒక అలవాటే మధ్యాహ్నం పూట నిద్ర. భోజనం చేశాక ఓ కుడుకు తీస్తే బాగుండు అనిపిస్తుంది కదా. కానీ ఈ అలవాటుపై వేల ఏళ్ల క్రితమే ఆచార్య చాణక్యుడు ఏం చెప్పారో, ఇప్పుడు ఆధునిక వైద్యులు ఏమంటున్నారో తెలుసుకుందాం. ఆచార్య చాణక్యుడి నీతిశాస్త్రం ప్రకారం మధ్యాహ్నం పూట నిద్రించడం మంచిది కాదు. ఇది మనిషి పని సామర్థ్యాన్ని తగ్గిస్తుందని, విలువైన సమయాన్ని వృధా చేస్తుందని ఆయన హెచ్చరించారు. అంతేకాదు, మధ్యాహ్నం నిద్ర వల్ల ధన నష్టం కూడా కలిగే అవకాశముందని చాణక్య నీతి చెబుతోంది. అయితే చాణక్యుడు దీనికి కొన్ని మినహాయింపులు ఇచ్చారు. చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు, అనారోగ్యంతో బాధపడేవారు మరియు ఎక్కువగా ప్రయాణం చేసి అలసిపోయిన వారు మాత్రమే మధ్యాహ్నం నిద్రపోవచ్చని ఆయన తెలిపారు. మరి ఆధునిక వైద్యశాస్త్రం ఏం చెబుతోంది? వైద్యుల ప్రకారం మధ్యాహ్నం పూట ఎక్కువసేపు నిద్రించడం వల్ల అజీర్తి సమస్యలు వచ్చే ప్రమాదముంది. అయితే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు తీసుకునే చిన్న కునుకు, అంటే Power Nap, మెదడుకు మేలు చేస్తుందని, మిగతా రోజు ఉత్సాహంగా ఉండటానికి సహాయపడుతుందని వారు సూచిస్తున్నారు. కాబట్టి చాణక్యుడి హెచ్చరికను, ఆధునిక వైద్యుల సలహాను బేరీజు వేసుకుని మధ్యాహ్నం గంటల తరబడి నిద్రపోకుండా కేవలం ఒక చిన్న Power Nap తీసుకోవడం ఆరో.